వార్ మూవీ ఎలా అనిపించింది అన్న?
బాగుందన్న, చాలా అంటే చాలా బాగుంది సినిమా. చూస్తున్న సేపు కూడా వాళ్ళిద్దరు స్క్రీన్ ప్రజెంటేషన్ చాలా అత్యద్భుతంగా అనిపించింది. త్రిబుల్ ఆర్ సినిమాలో వాళ్ళిద్దరిది ఎలాగుందో ఈ వార్ టూలో వీళ్ళిద్దరిది కూడా అంత అద్భుతంగా ఉంది. సాంగ్స్ బాగున్నాయి, ఫైట్స్ బాగున్నాయి, ఎలివేషన్స్ బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ బాగుంది. వీళ్ళిద్దరు స్క్రీన్ ప్రజెంటేషన్ చాలా అత్యద్భుతంగా ఉంది. ఏదన్నా చెప్పుకోదగ్గ విషయం ఉందంటే ఇందులో ntr గారి యాక్టింగ్. నిజంగా ఇది tollywood సినిమా అయ్యి ఉంటే హీరో ntr గారే, గెస్ట్ రోల్ ఏమో హృతిక్ రోషన్ అని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఏదైనా కానీ ఇద్దరు ఎక్కువ తక్కువ అని కాకుండా ఇద్దరికి ఈక్వల్గా తీసుకెళ్ళిపోయారు స్టోరీని. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ దేశం కోసం పోరాడితే ఎలా ఉంటుంది రాలో అనేది కంటెంట్ కాన్సెప్ట్ తీసుకున్నారు.
ఓకే.
అన్నీ బాగున్నాయి, ఇది బాగాలేదనుకోవడం లేదు. కానీ చిన్న ఎక్కడో వెళ్తుంది నాకు హీరోకి హీరోయిన్ లేదు.
ఏమన్నా?
మా హీరో మా ntr అన్నకు ఒక హీరోయిన్ ఏ జాన్వీ కపూర్ పాపను పెట్టి ఒక మాస్ మసాలా అంటే సాంగ్ ఒకటి ఇచ్చుంటే మళ్ళీ ఇంకా చెప్పుకోదగ్గ విషయం అన్నమాట.
ఓకే.
కానీ సలాం సాంగ్ మాత్రం డ్యాన్స్ చాలా బాగుందన్న, కొరియోగ్రఫీ చాలా బాగా చేయించాడు, ఒక మంచి క్యూట్ స్టెప్లు అయితే చేయించాడు.
ఓకే.
మ్యూజిక్ కూడా చాలా గట్టిగా ఆకట్టుకుంది. ఈ చల్లని వాతావరణంలో ఒక మంచి వేడి సినిమా ఇది. ఈ కూల్ సినిమా అయితే కాదు, ఇది మంచి వేడి సినిమా, హార్టెడ్గా చూడొచ్చు.
ఓకే.
అందరికీ నచ్చే మెచ్చే cinema War two. Out of five rating ఖచ్చితంగా త్రీ పాయింట్ ఫైవ్ అయితే మనం ఇవ్వచ్చు సినిమాకి.
వాళ్ళిద్దరి డాన్స్ పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది ఆ సాంగ్లో?
చాలా బాగుంది అదే అంటున్నా, చాలా చాలా. ఎందుకంటే త్రిబుల్ ఆర్ సినిమాలో నాటు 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 సాంగ్ ఎంత ఇంపాక్ట్ అయితే ఉందో మాస్ సాంగ్, ఈ క్లాస్ సాంగ్ కూడా అంత ఇంపాక్ట్ కనిపించింది.
ఓకే. అదొకటి ఆడియో ఫంక్షన్లో చూసి రివీల్ ఇవ్వద్దు సీన్స్ అనే ఎలివేషన్స్ సీన్స్ ఉన్నాయా?
అది అందరూ కూడా చెప్పుకున్నారు, ఎందుకంటే ట్విస్టులు ఉన్నాయి.
ఓకే. ఓకే.
అయితే ఇందులో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ntr గారు ఏ ఈవెంట్స్లోనైనా ఒకటే కాలర్ ఎత్తాడు, కానీ మా ntr గారు రెండు కాలర్లు ఎత్తారు.
ఓకే. ఓకే.
అంటే ఈ సినిమా ఏ ఎంత ఇంపాక్ట్ ఉందో మనకు తెలిసిపోద్ది.
ఓకే.
సినిమా చూడండి, అందరికీ నచ్చింది, నచ్చుతుంది కూడాను. Out of five rating three point five వరకు వచ్చు. ఇది వన్ మ్యాన్ షో.
Bro madam ఎలా అనిపించింది మేడం? వారంటే మేడం ఏ మూవీ చూసారు? దా.